నా పేరు చెన్నప్ప యాదవ్, నేను బీజేవైఎం జిల్లా నాయకుడిని, నారాయణపేట. అయితే ఇక్కడ వీడియో చూస్తున్నారు, ప్రభుత్వ ఆసుపత్రి ఫస్ట్ ఫ్లోర్ మొత్తం కూడా శిథిలావస్థ వ్యవస్థలో ఉంది. పేషెంట్లు వస్తే ఎప్పుడో ఆ పెచ్చులుడి వాళ్ళపైన పడతాయో అని చెప్పి అనుక్షణం వాళ్ళు అంతా కూడా భయం భయంతో బతుకుతున్నటువంటి పరిస్థితి ఉంది. తప్పనిసరి పరిస్థితిలో చాలా బీద వ్యక్తులు ప్రభుత్వ ఆసుపత్రిని నమ్ముకున్నటువంటి చాలామంది నారాయణపేట చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులందరూ కూడా వచ్చి ఇక్కడ ఉండడం వల్ల వీళ్ళు ఇంత శిథిలావస్థలో ఉన్నటువంటి హాస్పిటల్ అయినా పర్వాలేదు ఉందాము, ట్రీట్మెంట్ చేసుకుందాం అనే పరిస్థితి ఉన్నప్పటికీ ఇక్కడ ఒక డాక్టర్ కూడా అవైలబుల్లో లేకపోవడము, లేకపోతే చాలామంది ఉదయం 10 గంటల నుంచి మధ్యాహ్నం 12 గంటల వరకు మాత్రమే డాక్టర్లు ఉండడము, దాని తర్వాత అందరు కూడా తమ తమ ప్రైవేట్ ఆసుపత్రులలో చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఇక్కడ నుంచి ఇక్కడ రాష్ట్రంలోనే అత్యున్నతమైన ఉన్నటువంటి ఎక్విప్మెంట్ ఉన్నటువంటి హాస్పిటల్, చిన్నపిల్లలకు సంబంధించినటువంటి హాస్పిటల్ ఇక్కడ మన దగ్గర ఉంది. కానీ దానికి సంబంధించి ఒక అంబులెన్స్ డ్రైవర్ని అడిగినటువంటి పరిస్థితి ఏంటంటే, ఇప్పటి వరకు ఆ హాస్పిటల్ స్టార్ట్ అయినప్పటి నుండి ఇప్పటి వరకు 700 మంది పేషెంట్లని ఇక్కడ నుంచి మహబూబ్ నగర్ కానీ ఇక్కడ నుంచి హైదరాబాద్ కానీ రెఫర్ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గర్భిణీ స్త్రీలు నైట్ టైం వచ్చినా లేదంటే 2 తర్వాత ఎప్పుడు వచ్చినా కూడా మహబూబ్ నగర్కి షిఫ్ట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే ఎక్కడైతే ఈ నారాయణపేట ప్రభుత్వ ఆసుపత్రి ఉందో రెఫరల్ ఆసుపత్రిగా, అంటే ఇక్కడ నుంచి ట్రీట్మెంట్ చేసేది తక్కువ, రెఫర్ చేసేది ఎక్కువ అనే పరిస్థితి ఈ నారాయణపేట జిల్లాలో నెలకొన్నది. అదేవిధంగా ప్రభుత్వము ఈ వ్యవస్థను మొత్తం కూడా ఒక గాడిలో పెట్టాలి. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసము కేసీఆర్ ఉన్నప్పుడు ఈ ఏదైతే కేసీఆర్ కిట్ అని చెప్పి వచ్చేదో దాని కారణంగా ఎక్కువ మంది ఇక్కడ అడ్మిషన్ కావడం వల్ల వాళ్ళందరూ కూడా ఇక్కడ ప్రసవం జరిగేది. ఈరోజు ఆ పరిస్థితి కూడా లేదు. ఇక్కడ ఉన్నటువంటి చాలామంది వచ్చిన ప్రతి ఒక్క బీద వ్యక్తిని కూడా మీరు మహబూబ్ నగర్ వెళ్ళాలి, హైదరాబాద్ వెళ్ళాలి అని చెప్పి నైట్ టైం అందరిని కూడా రిఫర్ చేస్తూ ఉన్నారు. కాబట్టి దీని విషయంలో కలెక్టర్ గారు స్పందించి దీన్ని సరిచేయాలని చెప్పి కోరుతా ఉన్నాం.